Welcome to bhaktione. నేను మహాలక్ష్మి. మనతో పాటు Astro Numerologist Rehman గారు ఉన్నారు. వారు ఈరోజు ఏం చెప్తారో వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
నమస్తే అమ్మా.
అలాగే మీరు ఏ ఏ శాస్త్రాలు ఎక్కువగా చెప్తూ ఉంటారు?
ఫస్ట్ జాతక చక్రం చూడాలమ్మా. ఒక పాపకు పెళ్లి చేయాలంటే అమ్మాయి యొక్క జాతక చక్రం చూసి అసలు ఈ అమ్మాయికి వివాహ యోగం ఎప్పుడు ఉన్నది, ఏంటి, ఏదన్నా చిన్న చిన్న దోషాలు ఏమైనా ఉన్నాయా, లేదా కుజ దోషం ఏమైనా ఉన్నదా, ఇలాంటివన్నీ చూసుకొని దానికి తగ్గ రెమెడీస్ చేసుకొని ఆ తర్వాత చేయటం చాలా మంచిదమ్మా.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో astrology చార్ట్ చూడాలి. ఈ మిగిలిన వీళ్ళందరూ ఏంటంటే astrology జోలికి వెళ్ళటం లేదు, అదొక అద్భుతమైన సబ్జెక్ట్ కాబట్టి దాని దగ్గరికి వెళ్ళకుండా మొబైల్ నెంబర్లు మార్చుకోండి, ఆ మొబైల్ నెంబర్ ఉంటే కోటీసులు అవుతారు, ఈ మొబైల్ మరి అందరి దగ్గర మొబైల్ నెంబర్లు ఉన్న వాళ్ళందరూ కోటీసులు అయితే గవర్నమెంట్ ఏం చేస్తుంది అమ్మా, ఒక సిరీస్ 46 నంబర్ సిరీస్ ఉన్న నంబర్లే రిలీజ్ చేసి అందరు ఇదే నంబర్ తీసేసుకొని అందరు కోటీసులు అయిపోండి, దేశం బాగుపడిపోయిద్ది అని చెప్పి అదే సిరీస్ రిలీజ్ చేస్తారు.
ఉమ్, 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 ఉమ్,
అంతేగాని వీళ్ళు చెప్పినట్టుగా ఓన్లీ ఒక ఫోన్ నెంబర్ ఉన్నంత మాత్రాన కోటీసులు అవ్వటం అనేటువంటిది అవదమ్మా.
ఉమ్,
ఇక్కడ astrology చూసి వాళ్ళ యొక్క జాతక చక్రం ప్రకారం వాళ్ళ లైఫ్ ఎలా ఉందో చూడాలి. తర్వాత numerology లో అసలు వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ఏంటి, ఆ డేట్ ఆఫ్ బర్త్ని బట్టే వాళ్ళ లైఫ్ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో 31 ఉన్నా ఆ 31కి సంబంధించినటువంటి లక్షణాలు నడుస్తాయి, 13 ఉంటే 13కి సంబంధించిన లక్షణాలు నడుస్తాయి.
ఉమ్,
అసలు వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ఏంటి, ఆ డేట్ ఆఫ్ బర్త్లో వాళ్ళ యొక్క ఇదేంటి, వాళ్ళ యొక్క ప్రొడక్షన్ ఏంటి.
ఉమ్.
ఆ తర్వాత numerology ప్రకారం పేరు బాగుందా లేదా, ఆ పేరులో ఏదైనా నెగిటివ్ ఉందా, నెగిటివ్ ఉంటే ఆ నెగిటివ్ ఏమైనా తీసేసి పాజిటివ్గా మార్చుకోవడం numerology.
ఓకే. ఉమ్.
ఎప్పుడైనా నిన్ను నీ పేరుతో పిలిచారు కానీ ఎప్పుడైనా నీ ఫోన్ నెంబర్తో పిలుస్తారమ్మా, లేదా నీ డేట్ ఆఫ్ బర్త్తో పిలుస్తారా?
పిలవరు,
పిలవరు కదా, ఓన్లీ పేరుతో పిలుస్తారు.
పిలవరు. పేరు.
సో పేరు బలంగా ఉండాలి, పేరులో నెగిటివ్ నెంబర్స్ లేకుండా పాజిటివ్ నెంబర్స్ ఉండాలి.
ఉమ్.
అలా ఉండే విధంగా numerology చూస్తాను. అలానే పామిస్ట్రీ చూస్తాను. చెయ్యి చూసి నువ్వు ఫారెన్ వెళ్తావా లేదా, నీ లైఫ్ ఎలా ఉండబోతుంది, నువ్వు ఇల్లు కట్టుకుంటావా లేదా, ఇలాంటి అన్ని విషయాలు చెప్తాను.
చేజు. ఉమ్.
ఫేస్ రీడింగ్, ఫేస్ చూసి కొంతమంది చూస్తే పెట్టబుద్ధి అయింది, కొంతమంది చూస్తే కొట్టబుద్ధి అయింది అని ఫేస్ చూసి ఇది 7 సంవత్సరాలు, ఇది 7, 14, ఇలా 100 years మన లైఫ్ ఎలా ఉండిద్దో చెప్పేయచ్చు.
మొట్టబుద్ధ. ఉమ్, ఉమ్, ఉమ్,
అలానే సిగ్నేచర్, మీరు చేసే సిగ్నేచర్ని బట్టి హెల్త్ ప్రాబ్లమ్స్ చెప్పేసేయచ్చు, లీగల్ ప్రాబ్లమ్స్ చెప్పవచ్చు.
ఉమ్,
ఇవన్నీ ఎలా ఉన్నాయి అనేటువంటి సిగ్నేచర్ చూసి చెప్పడం జరుగుతుంది. అలానే మ్యారేజ్ డేట్ కూడా సెకండ్ డేట్ ఆఫ్ బర్త్.
ఉమ్.
ఈ మ్యారేజ్ డేట్ ఎలా ఉన్నది, ఈ మ్యారేజ్ డేట్ ప్రకారం వీళ్ళ లైఫ్ ఎలా నడుస్తుంది, వీళ్ళ మ్యారిటల్ లైఫ్ ఎలా ఉంటుంది, వీళ్ళకి సంతానం కలుగుతుందా లేదా, కలిగితే ఎలాంటి సంతానం కలుగుతుంది, అమ్మాయిలు పుడతారా అంటే కంటిన్యూగా అమ్మాయిలు పుడతారా లేదా అబ్బాయిలు పుడతారా, ఇలాంటి అన్ని అద్భుతమైనటువంటి విషయాలన్నీ కూడా మనం మ్యారేజ్ డేట్ని బట్టి చెప్పచ్చు.
అబ్బాయి. ఉమ్,
ఇక్కడ ఇవన్నీ చూసుకోకుండా మీ మొబైల్ నెంబర్ మార్చండి కోటీసులు అవుతారు, మీ ఇది మార్చండి కోటీసులు అవుతారు, ఊరినే కోటీసులు ఎవ్వరు అవరమ్మా, అదంతా అయ్యే పని కాదు. ఎవరికైనా కష్టపడి చేసుకుంటేనే కోటీసులు అవుతారు.
కోటేస్.
ఇవన్నీ జాగ్రత్తలు తీసుకొని చేసుకుంటే బాగుంటుంది. చూడండి అమ్మా, ఆరోగ్య సమస్యలు ఎందుకు వస్తాయి అనేది చూడాలంటే ఫస్ట్ జాతక చక్రంలో అసలు సర్పదోషం ఉంటే ఎక్కువగా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ముందు అక్కడ చూసుకోవాలి మనం. అసలు చూసుకొని ఇక్కడ ఏంటి ఇబ్బంది ఏమున్నది ఏంటి అనేటువంటిది చూసుకొని అక్కడ ఆ సర్పదోషానికి సంబంధించినటువంటి నివారణ చేసుకోవాలి, దానికి తగ్గ రెమెడీ చేసుకోవాలి. చేసుకొని మన న్యూమరాలజీకి వచ్చేటప్పటికి వాళ్ళు ఏ డేట్లో పుట్టారు, ఎక్కువగా 12 కానీ 13, 16, 18, 28, 29, 36 ఈ నంబర్లలో పుట్టినటువంటి వాళ్ళకి, అంటే 13వ తారీఖు పుట్టున్నారు అనుకోండి, ఎక్కువగా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. 18వ తారీఖు పుట్టున్నా కానీ ఎక్కువగా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం అసలు ఈ అబ్బాయి డేట్ ఆఫ్ బర్త్ ఏంది, ఏ నంబర్లో పుట్టాడు, డేటు మంత్ ఇయర్ కలిపితే డెస్టినీ ఏమొచ్చింది, ఆ డెస్టినీలో ఏదన్నా నెగిటివ్ ఉన్నదా లేదా అనేటువంటిది చూసుకోవాలి. ఇక్కడ ఇన్ని ఆలోచించుకోవాలమ్మా. ఊరిని వచ్చి రాగానే ఫోన్ నెంబర్ మార్చుకో, ఏ పెట్టుకో కాదు. జాతక చక్రం చూసుకొని దానికి తగ్గ రెమెడీస్ చేసుకొని డేట్ ఆఫ్ బర్త్ అసలు ఏ డేట్ ఆఫ్ బర్త్ ఉంది, డేటు మంత్ ఇయర్ కలిపితే ఏ డేటా ఏ నెంబర్ వస్తుంది చూసుకొని అప్పుడు అబ్బాయి పేరుకి వెళ్ళాలి. ఆ అబ్బాయి పేరు డేట్ ఆఫ్ బర్త్కి అబ్బాయి పేరు మ్యాచ్ అయిందా లేదా చూసుకోవాలి. సపోజ్ అబ్బాయి 15వ తారీఖు పుట్టాడు, 39వ నంబర్లో పేరు వచ్చిందనుకో, 39వ నెంబర్ ఎక్సలెంట్ నెంబర్.
ఓకే.
కానీ 6వ తారీఖు పుట్టిన అబ్బాయికి 39వ నెంబర్ మంచిది కాదు. అర్థమైందమ్మా? అదే 9వ తారీఖు పుట్టాడు, చక్కటి డేట్ ఆఫ్ బర్త్ 38, మంచి గవర్నమెంట్ జాబ్స్ ఇచ్చేటువంటి ఎక్సలెంట్ నెంబర్ పేరు. కానీ 9 వాళ్ళకి 38 మంచిది కాదు. అంటే ఏ డేట్లో పుట్టిన వాళ్ళకి ఏ నంబర్లో పేరు ఉండాలి అనేది మెయిన్ అనమాట.
ఏ మెంబర్లు?
అంటే మంచి పేరు ఉండొచ్చు కానీ మ్యాచ్ కాలేదనుకో, ఆయన డేట్ ఆఫ్ బర్త్కి మ్యాచ్ కాకపోయినా కానీ హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. సో మనం అప్పుడు ఆ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా డెస్టినీ ప్రకారంగా బేస్ చేసుకొని పేరుని కరెక్ట్ చేసుకోవాలి. ఆ పేరుని కరెక్ట్ చేసుకునేటప్పుడు ఆ అబ్బాయి యొక్క డేట్ ఆఫ్ బర్త్ 9 అయి ఉంటే ఈ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి 45వ నెంబర్లో పేరు పెట్టాలి. 45వ నెంబర్లో పేరు పెట్టుకుంటే మంచి హెల్త్ మంచి వెల్త్ అన్నీ వచ్చేస్తాయి. అదే వాళ్ళు 6వ తారీఖు పుట్టున్నారనుకో, అప్పుడు వీళ్ళకి వచ్చి 42వ నెంబర్లో పేరు పెట్టాలి, అప్పుడు మంచి హెల్త్ వస్తుంది. అక్కడ 6వ తారీఖు పుట్టాడు కదా అని 51వ నెంబర్లో పేరు పెట్టి హెల్త్ ఇవ్వమంటే కుదరదు. అంటే ఒక్కొక్క హెల్త్ ప్రాబ్లం, తలనొప్పి ఇస్తే ఒక ట్యాబ్లెట్, జ్వరానికి ఒక ట్యాబ్లెట్, అలా ఒక్కో దానికి ఒక్కొక్క ట్యాబ్లెట్ ఉన్నట్టుగా ఈ నంబర్లు అన్ని మందులే అయినా ఒక్కో పేరు వేరు వేరుగా ఉంది కదా.
అవును. ఒక ట్యాబ్. ఒక్కొక్క అవును.
అలా ఈ నంబర్లో కూడా 6వ తారీఖు పుట్టిన వాళ్ళకి హెల్త్ ప్రాబ్లం అయితే ఒక నంబరు, సంతానం కావాలంటే ఒక నంబరు, అలానే ఇంకొక జాబ్ కావాలంటే ఇంకో నెంబరు, అలా ఒక్కో దానికి ఒక్కో నంబర్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ నంబర్ని బేస్ చేసి ఇచ్చి ఆ నంబర్ ఇచ్చినాక ఆ అబ్బాయికి ఆ నంబర్ని వాళ్ళ ఫోన్లో చదివించాలి.
హ్మ్.
అదేమని దానిలో ఏముండిద్దంటే డిసీజెస్ ఆల్సో గెట్ క్యూర్డ్ అని రాసి ఉంటుంది.
ఓకే.
అప్పుడు అబ్బాయే చదువుకున్నాడు అనుకో, అదే డిసీజెస్ ఆల్సో గెట్ క్యూర్డ్ అని ఇచ్చాడు సారు, ఎస్ నా డిసీజెస్ అన్నీ క్యూర్ అయిపోతాయని వాడు మెంటల్గా బాగా హ్యాపీగా ఫీల్ అవుతాడు.
హ్మ్. హ్మ్. ప్రిపేర్ అయిపోతా. అవును.
ఆటోమేటిక్గా నా హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి, నేను హెల్తీగా ఉంటానని చెప్పి ఒక పాజిటివ్ వేలో ఉంటాడు.
హ్మ్.
సో భగవంతుడి ఆశీర్వాదం కూడా ఉంటుంది, ఆటోమేటిక్గా మంచిగా హెల్త్ అంతా కూడా రికవర్ అయిపోయింది.
హ్మ్. హెల్త్ అంతా. హ్మ్.
దానికి తోడు హిందువులైతే గురుచరిత్రలో 42వ అధ్యాయం కానీ 45వ అధ్యాయం కానీ, అంటే వాళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని బట్టి ఏ అధ్యాయం చదవాలి అనేటువంటిది కూడా చెప్తాం.
హ్మ్. హ్మ్. హుహు.
ఇప్పుడు 45వ అధ్యాయం చదవమన్నాం అనుకోండి, ఇలా ఒకసారి చదవటం కాదు, ఒకసారి చదివితే ఒక ట్యాబ్లెట్ వేసుకున్నట్టు, అలా రోజుకు ఒక 10 సార్లు చదివితే 10 ట్యాబ్లెట్లు వేసుకున్నాం అంటే తొందరగా హెల్త్ రికవర్ అయిపోతున్నట్టేగా.
హ్మ్. హ్మ్. అవును.
10 ట్యాబ్లెట్లు వేసుకున్నామంటే తొందరగా, ఇది లోపల డిస్టర్బ్ చేసేది కాదు కదా, జ్ఞానానికి సంబంధించింది కదా.
హ్మ్. <chuckles> అవును.
అలా 6వ తారీఖు పుడితే 42వ అధ్యాయం చదవమని చెబుతాం.
హ్మ్.
అలానే కీర్తనలో 42వ కీర్తన చదువుకోండి, లేదంటే 45వ కీర్తన చదువుకోండి, అంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ని బట్టి.
హ్మ్.
అలానే ముస్లిమ్స్ అయితే సూరా నంబర్ 45 కానీ 42 కానీ ఇలా చదువుకుంటా చేసుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా చక్కగా వాళ్ళకి హెల్త్ అంతా కూడా రికవర్ అవుతుంది. అటు భగవంతుడి ఆశీర్వాదం ఉంటుంది, మంచి నంబరు. ప్లస్ వాళ్ళకి ముందే కాన్ఫిడెన్స్ వచ్చేసింది, వాళ్ళే ఫోన్లో చదువుతారు, నా ఫోన్లో చదవరు, వాళ్ళ ఫోన్లో చదువు.
అవును. ఆ!
వీళ్ళెవరు కూడా వాళ్ళ ఫోన్లో ప్రొడక్షన్ చదవనీరు, ఎందుకంటే ఆ ప్రొడక్షన్లో తప్పులు పెట్టారు కాబట్టి వాడిని చదవనీరు.
హ్మ్. హ్మ్.
వాడు చదివితే ఆటోమేటిక్గా హెల్త్ ప్రాబ్లమ్స్కి రికవర్ అయిద్దని లేదనుకోండి, ఇదేందండి హెల్త్ ప్రాబ్లమ్స్ రికవర్ అయ్యిద్దని లేదు, మరి హెల్త్ ప్రాబ్లం రికవర్ అయ్యేటట్టుగా పేరు పెట్టండి అంటే ఒక గంట పట్టిద్ది వీళ్ళకి.
హ్మ్.
మరి గంటలో వీళ్ళు ఎన్ని వందల మంది చూసుకోవాలి, ఏదో ఒక నంబర్ ఏనో బీనో సీనో ఇచ్చేయటమే తప్పితే ఇన్ని ఆలోచించి చేయరు కదా.
హ్మ్. ఇచ్చారు. ఆ!
అందుకోసం అని చెప్పి ఎవరైనా మీరు మీ ఫోన్లో ప్రిడిక్షన్ చదువుకోండి, లేకపోతే పేరు తీసుకోవద్దు, ఎవరి దగ్గరికి వెళ్ళొద్దు.
హ్మ్.
నా దగ్గర రమ్మని నేను అడగట్లా, నా దగ్గరికి వచ్చినా సార్ ఏ నంబర్లో ఉంది నా పేరు, దానివల్ల నెగిటివ్ ఏందో నా ఫోన్లో చదువుకోవాలి.
హ్మ్.
ఇప్పుడేం పేరు మార్చారు, దానివల్ల పాజిటివ్ ఏంటి నా ఫోన్లో నేను చదువుకోవాలి అని చెప్పి నన్ను అడగాల.
హ్మ్.
అడిగితే ఏదో చెప్పిస్తారనుకోమాండి, చెప్పించేంత ధైర్యమే, చెప్పించేంత గొప్పదనం ఉంటే మేమే బంగారపు నాణ్యాలు కురిపించుకునేవాళ్ళం అమ్మ.
<chuckles> హ్మ్.
ఏమి లేదు, ఇది ఒక సబ్జెక్ట్, ఈ సబ్జెక్టు తగ్గట్టుగా చేస్తున్నాం కాబట్టి అలా చేసుకుని అలా చేయగలిగిన వాళ్ళ దగ్గర మీరు చెప్పించుకోండి, లేకపోతే వద్దు.
హ్మ్. హ్మ్.
ప్లస్ ఇక్కడ వాళ్ళు ఒక కాన్ఫిడెన్స్ కూడా నింపాలమ్మ.
అవును.
హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చిన నీకు హెల్త్ ప్రాబ్లమా, అబ్బో ఇంకెంత ఇంక సంవత్సరం చచ్చిపోతావులే అని చెప్పకూడదు.
<chuckles>
అలా కాదు, అలా డిస్టర్బ్ చేయడం గొప్ప కాదు, దానికోసం ఆ పూజలు ఈ పూజలు చేయించడం గొప్ప కాదు, వాడికి అనుకూలమైనటువంటి దేనిలో చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ సర్పదోషం ఏదో గుళ్ళోకి వెళ్ళి సర్పదోష నివారణ చేయించుకొని ఎవరికైనా వికలాంగులకి గుడ్డు పాలు దానం చేయమని చెప్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ వికలాంగులు రిలేటెడ్ టు రాహు నంబర్ అమ్మ.
హుహు.
వికలాంగులుగా ఎందుకు వస్తారంటే వీళ్ళు రిలేటెడ్ టు రాహు నంబర్.
ఆహా!
కాబట్టి ఇప్పుడు పాముకి పాలు గుడ్డు ఇవ్వమన్నాం, అది తాగిద్దో లేదో తెలియదు, అదొక కాంట్రవర్షియల్ జోలికి మనం వెళ్ళకూడదు.
హ్మ్. ఆ!
చక్కగా ఒక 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 వికలాంగుడికి గుడ్డు పాలు ఇచ్చి తినయ్యా పాలు తాగాయంటే హ్యాపీగా ఆయన కడుపు నింపి ఆయన ఏమంటాడు, ఎవరో ఈరోజు నా కడుపు నింపారు, వీళ్ళ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో సుఖ సంపదలతో ఉండాలని ఆశీర్వదిస్తాడు.
హ్యాపీ. అవును. హ్మ్. ఆశీర్వదిస్తారు.
అది డైరెక్ట్గా భగవంతుడికి వెళ్ళిద్ది. ఆ భగవంతుడు తదాస్తు అంటాడు, వీళ్ళ హెల్త్ ప్రాబ్లం అంతా రికవర్ అయిపోయి హ్యాపీగా ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇలా రకరకాల సమస్యలు ఉన్నవాళ్ళు ఒక అంటే మీకే టీవీ చూడంగానేమ్మా 10 మంది ప్రోగ్రాంలు చూడంగానే ఎవరిది కరెక్ట్ పర్సన్ అని మీకు కూడా అర్థమైపోయిద్దమ్మా.
హ్మ్. హ్మ్.
కానీ ఎవరో ఒకళ్ళు లేని వెళ్ళకూడదు, ఆలోచించుకొని జాగ్రత్తగా అలా నీకు ఏదైతే సిక్స్త్ సెన్స్ ఎవరినైతే కలవమని చెప్పిందో వాళ్ళని కలిసి మీ హెల్త్ అంతా కూడా రికవర్ చేసుకుంటే బాగుంటుంది.
హ్మ్. 6. హ్మ్.
Thank you.